కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన విమర్శలు చేస్తూ, తప్పుడు మాటలు మాట్లాడుతూ, ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతూ, డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ రాజకీయం చేయడం తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక స్థానిక సంస్థల విషయానికి వస్తే గతంలో కేసీఆర్ గారు పల్లెలే పట్టుకొమ్మలు అనే ఒక విధంగా పల్లెలను, చిన్న తండాలను కూడా గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేసి ప్రజలకు సర్పంచులకు గెలిచేటువంటి అవకాశాన్ని ఇచ్చిండు. గ్రామానికి ప్రతి గ్రామానికి ట్రాక్టర్ని ఇచ్చిండు. అనేక అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ స్థాయిలో సర్పంచ్కు ఒక మంచి ఉన్నతమైనటువంటి గౌరవాన్ని కల్పించే విధంగా ఈరోజు రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా గ్రామాలు అభివృద్ధి చెందాయి, పచ్చని పచ్చని పల్లెలుగా అభివృద్ధి చెందాయి అంటే అది కేసీఆర్ గారి పదేళ్ల పాలనలో. అరవై ఐదు సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్, టీడీపీ పార్టీలలో జరగనటువంటి అభివృద్ధి కేవలం పది సంవత్సరాల కేసీఆర్ గారి ప్రభుత్వంలో పల్లెలన్నీ కూడా పట్టణాలకు ధీటుగా తయారు చేసింది కేసీఆర్ గారు.